Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజానండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఆఫ్టర్నూన్ పని అంతా కంప్లీట్ అయిపోయిందండి.
నేనైతే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చానండి.
ఇంకా నేను బట్టలు ఒక్కటి ఉన్నాయి ఆరేద్దామని టెర్రస్ పైకి వెళ్తే వెజిటేబుల్ ఫ్రెష్గా వచ్చాయి.
స్వీట్ కార్న్ వచ్చేసి ఫిఫ్టీకి త్రీ అంట. ఇంకా ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకున్నాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. కరివేపాకు అయితే ఫ్రీగానే ఇచ్చారు. నేను వెజిటేబుల్స్ ఏం తీసుకున్నానని చూపించి సర్దేసుకుంటాను.
వీడియో అనేది మీకు బోర్ కొట్టకుండా కొంచెం స్పీడ్లో అయితే పెట్టానండి. ఇంకా వెజిటేబుల్స్ ఏమేమి తీసుకున్నాను అంటే ఆనియన్స్ అయితే తీసుకున్నాను. కిలో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. బంగాళదుంప హాఫ్ కిలో వచ్చేసి థర్టీ రూపీస్. చామదుంపలు వచ్చేసి పావు కిలో అయితే తీసుకున్నాను. ఇంకా బెండకాయలు హాఫ్ కిలో అయితే తీసుకున్నానండి. అల్లం అయితే చాలా ఎక్కువ ఇచ్చారండి ట్వంటీ రూపీస్కి. ఇంకా కరివేపాకు అయితే ఫ్రీగానే ఇచ్చారు. స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. టూ డేసే కదా, మళ్ళీ సండే వస్తుంది. ఇంకా సండే తర్వాత మండే అయితే ఇంకా ఫ్రెష్గా వస్తాయి వెజిటేబుల్.
పిల్లల్ని
స్కూల్కి తీసుకొస్తా వస్తా తీసుకొని వస్తారండి. వెజిటేబుల్స్ చాలా బరువుగా ఉంటున్నాయి. బండి అయితే ఇంటి ముందుకు వస్తుంది, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా తను ఎప్పుడు వస్తాడంట. నేనైతే ఫస్ట్ టైం తీసుకోవడం చాలా బాగా అనిపించాయి. ఇంకా సరే అని తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మండే అయితే వస్తారండి. మండే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి వెజిటేబుల్స్. సండే అయితే తీసుకొని రారు కదా, మండే అయితే తీసుకొని వస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. afternoon lunch అయితే ప్రిపేర్ చేయాలి. afternoon lunch వచ్చేసి క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వైట్ రైస్ అయితే పెట్టేస్తాను అటు సైడ్ కూడా. మార్నింగే నానబెట్టేసుకున్నానండి. పని కంప్లీట్ అయిపోయిన తర్వాత బియ్యం అయితే కడిగి శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే రైస్ కూడా పెట్టేశాను. ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇటు వచ్చేసి వాటర్ అయితే పెట్టాను కదా. క్యాలీఫ్లవర్ ముక్కలు అయితే కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను అండి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, అందులోకి అయితే పోసుకోవాలి. అలా పోసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచుకోవాలండి. అదే చెప్తున్నాను క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ చేస్తున్నానని. పక్కనైతే మ్యూజిక్ అయితే వస్తుంది, కాపీ రైటింగ్ వచ్చిందని చెప్పి.
అందుకని వేడి నీళ్ళు అయితే వేడవుతున్నాయండి. బాగా మరగాలి నీళ్ళు. నీళ్ళు మరిగినప్పుడు ఈ నీళ్ళు క్యాలీఫ్లవర్లో వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచాలి. వాటర్ అయితే మరిగాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని పోసుకోవాలి.
రెండు ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా ఉంచేసేయాలి.
ఇంకా ఇక్కడ వచ్చేసి మసాలా కోసం ప్రిపరేషన్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ అయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒకటైతే వేసుకోవాలి. ఒకటి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది వచ్చేసి ఆప్షన్ మాత్రమే.
పచ్చి కారం
కావాలి అనుకుంటేనే పచ్చిమిర్చి వేసుకోండి, వద్దు అనుకుంటే కారం అయితే యూజ్ చేసుకోవచ్చు.
నేను
నేనైతే కారం తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇంకా కొత్తిమీర అయితే కొంచెం వేసుకున్నాను. ఇది కొంచెం అయితే ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టమాటాని అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పక్కనైతే అన్నం పెట్టేసుకున్నాను కదా, ఇంకా అది కూడా ఉడుకుతూ ఉంది. టమాటా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని టమాటాని అయితే మగ్గించుకోవాలి. టమాటా అయితే మగ్గిందండి. ఇప్పుడు ఇందులోకి నేను కొన్ని ధనియాలు అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే పౌడర్ అయితే అయిపోయిందండి, మళ్ళీ సపరేట్గా చేసుకోవడం ఎందుకు, మిక్సీ వేస్తున్నాను కదా అని చెప్పేసి కొన్ని ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను.
ధనియా
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇంకా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, అందుకని ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి వేసుకొని రుబ్బేసుకున్నాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మళ్ళీ అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకున్నాను. క్యాలీఫ్లవర్ ఉంది కదా, అది వేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్, పసుపు వేసుకొని క్యాలీఫ్లవర్లో కలిసేలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. అదే కడాయిలోకి నేను రెండు టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, అదైతే వేసుకుంటున్నాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది అనుకుంటే ఈ మసాలా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మగ్గించుకోండి. మంచి స్మెల్ అయితే వచ్చింది మసాలా ఫ్రై అయ్యేటప్పుడు. ఇలా ఆయిల్ పైకి తేలిన దాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే కారం లేవండి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ధనియాల పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, నేను ముందుగానే వేసుకున్నాను కదా. ఇప్పుడు మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ని కూడా వేసుకొని కర్రీలో కలిసేలా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది స్టీల్ది కదండి, కొంచెం మాడుతూ ఉంటుంది, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. స్టీల్ కదా, అంతే ఉంటాయి. గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే పోసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. నేనైతే కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నానండి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఇందులోకి నేను కొంచెం కసూరి మేతి అయితే వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అయితే క్యాలీఫ్లవర్తో మసాలా కర్రీ అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కొంచెం కసూరి మేతి వేసుకొని కర్రీలో కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, గ్రేవీతో క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నాకైతే స్కూల్ టైం అయిందండి, పని కూడా కంప్లీట్ అయిపోయింది.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంకా పిల్లలకైతే టైం అవుతుంది, లెవెన్ ఫిఫ్టీ అయితే అవుతుందండి. పిల్లల దగ్గరికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయితే అవుద్ది. ట్వెల్వ్కి వాళ్ళ ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇద్దరు ఆ రౌడీ
అంత బాగలేదండి క్లాస్.
ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా వాళ్ళ మ్యామ్ అయితే హాయ్ చెప్పింది. యూట్యూబ్ అనగానే నాకొద్దు చూపి కాకంటే సరే మీ ఫేస్ అయితే చూపి అని మ్యామ్ అన్నాను. సరేనమ్మా ఓకే అన్నారు. ఇంకా ఇంటికి అయితే తీసుకొని వచ్చాను. లంచ్ చేసిన తర్వాత పడుకున్నారండి. ఇంకా నేను వచ్చేసి వాళ్ళు వేసిన తర్వాత స్వీట్ కార్న్ అయితే ఇద్దామని చెప్పేసి స్వీట్ కార్న్ అయితే తీసాను. ఇంకా పీల్ అయితే తీసాను కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, తీయగా ఉన్నాయండి, చాలా బాగా అనిపించాయి స్వీట్ కార్న్. ఇంకా నేనైతే ఇలా ఉడకబెడుతున్నానండి, కుక్కర్లో అయితే వేయట్లేదు. ఇంకా కుక్కర్లో కూడా సరిపోదండి, కొంచెం చిన్న కుక్కరు. కానీ ఇలా ఉడకబెడితేనే టేస్ట్గా ఉంటాయి. నార్మల్ కుక్కర్లో కాకుండా ఇలా బౌల్లో వేసి ఉడకబెడితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా వాటర్ వేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ స్వీట్ కార్న్ కూడా తీయగా ఉన్నాయండి. నేను నార్మల్గా షాప్ స్కూల్ దగ్గర ఒక షాప్ ఉంటుంది, అక్కడైతే తీసుకుంటాను. అంతగా టేస్ట్ ఉండవు. ఇవైతే చాలా బాగున్నాయి లేత కాయలు. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వీట్ కార్న్ మా పిల్లలు వేసేసరికి స్వీట్ కార్న్ బాయిల్ చేసి ఇస్తే తింటారు. పిల్లలైతే లేసారండి. ఇక్కడైతే స్వీట్ కార్న్ ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా వాళ్ళు ఉడికిన తర్వాత నార్మల్గా ఒక్కొక్కటి అయితే ఇచ్చాను. ఇంకా వాళ్ళు చదువుకుంటున్నారు. ఇంకా తింటామంటే సరే అని చెప్పేసి ఒక్కొక్కటి అయితే ఇచ్చాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కారంతో కావాలంట, తర్వాత మళ్ళీ కారంతో కావాలి అంటే సరే అని చెప్పేసి కారం అప్లై చేద్దాంలే అని చెప్పేసి కొంచెం ఉప్పు, కారం, నిమ్మకాయ, చాట్ మసాలా కొంచెం వేసి ఇంకా నిమ్మకాయతో అప్లై చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.
స్వీట్
దానికి ఉప్పు, కారం, చాట్ మసాలా, నిమ్మకాయ అప్లై చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇంకా మా పెదబాబుకి చాలా ఇష్టం అండి అట్లాగా. నాకు అట్లాగే కావాలంటే వద్దు అన్నా కానీ ఏడుస్తున్నానని చెప్పేసి ఇంకా తన కోసం అప్లై చేశాను.
కారం నిమ్మకాయ అయితే అప్లై చేశానండి. తినేస్తున్నాము.
P A one exam కదా, ఇంకా ఇది వచ్చేసి పెదబాబు పేపర్ అండి. ఏమేమి చదివిపియాలి సబ్జెక్ట్స్ అనేవి దీంట్లో అయితే ఉన్నాయి. దాని ప్రకారం ఇంకా తనైతే చదివిపిస్తూ ఉన్నాను. ఈవీఎస్ అయిపోయింది కదా, ఈరోజు వచ్చేసి హిందీ. హిందీ అయితే చాలా బాగా చదువుతాడండి మా బాబు, ఎందుకంటే తనకు ఆల్రెడీ వచ్చి హిందీ. మేము పాట్నాలో ఉన్నప్పుడు అక్కడ ఎక్కువ హిందీయే నేర్పించారు తనకి, అందుకని హిందీ అయితే చాలా ఈజీగా చదువుతాడు. హిందీ మ్యామ్ కూడా చాలా మెచ్చుకుంటుంది తనకి. మరి టెస్టులు పెట్టినా కానీ ట్వంటీకి ట్వంటీ అయితే అలా వస్తూ ఉంటాయి. ఇంకా తనైతే వెరీ గుడ్, అచ్చా లడకా అంటది మా మ్యామ్ అంటాడు. హిందీ అయితే బాగా చదువుతాడండి. ఇంకా ఇది కూడా వేయాలంట, నా తనైతే చూడకుండానే వేస్తున్నాడు.
ఫ్రెండ్స్, మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.
Bye.